రాజధాని కోసం భూములు ఇచ్చినందుకు రైతులు ఐదేళ్ల పాటు ఇబ్బందులు పడ్డారని అన్నారు సీఎం చంద్రబాబు. అమరావతిలో సిఆర్డీఏ భవనాన్ని ప్రారంభించిన సీఎం రాజధాని వేశ్యల ప్రాంతమని మాట్లాడారని, ఎడారి శ్మశానం అన్నారని మండిపడ్డారు. ఇంత మంచి ప్రాంతం ఎక్కడా ఉండదని అన్నారు. ముప్పై నలభై లక్షల ఎకరాల సాగు చేసే నది కృష్ణానది అని, ఇక ప్రపంచంలో ఎక్కడా లేని సిటీ అమరావతి అని తెలియజేశారు. గ్రీనరీ అద్భుతంగా వస్తుందని, బ్లూ గ్రీన్ సిటీగా అమరావతి ఉంటుందని అన్నారు సీఎం చంద్రబాబు.
ఫేజ్ టూలో మీరందరూ కష్టాలు పడ్డారు. ఇచ్చిన నేరానికి లేకుంటే మీరు చేసిన త్యాగానికి మిమ్మల్ని నానా హింసలు పెట్టి, ఒకటి కాదు అన్ని హింసలు పెట్టారు. వాళ్ళ అక్కసు ఎంతవరకు ఉందంటే కడాన మొన్న కూడా మీరు చూస్తే రాజధాని ప్రాంతం వేశ్యల ప్రాంతం అని మాట్లాడే పరిస్థితికి వచ్చారు. రాజధాని ఎక్కడుంది, ఇది ఒక ఎడారిని మాట్లాడారు. రాజధాని ఎక్కడుంది, ఇది ఒక శ్మశానం అని మాట్లాడారు. ప్రతి ఒక్క వ్యక్తి ఉండే వాళ్ళల్లో మీ మైండ్లో అది ఉండాలి, మీ మనసులో అది ఉండాలి. ఉండి ఈ ఐకమత్యం దేనికి కాదు. ఈరోజు ఈ సిటీని బ్రహ్మాండమైన సిటీగా నేను ఒకటే ఆలోచిస్తున్నా, నేను విజువలైజ్ చేసి చెప్తున్నా. ఇంత మంచి సిటీ, ఇంత మంచి ప్రాంతం ఎక్కడా ఉండదు. ఒక పక్కన కృష్ణా నది, దగ్గర దగ్గర ముప్పై నలభై లక్షల ఎకరాలు సాగు చేసే నది ఇది. గోదావరి కృష్ణా అనుసంధానమైంది. రేపు రాష్ట్రాన్ని రాష్ట్రంలో నదులన్నీ అనుసంధానం అయితే ఇక్కడి నుంచే నీళ్లు వెళుతాయి. ఫ్రెష్ వాటర్ ఏ సిటీ కూడా లేదు భారతదేశంలో. ఇలాంటి సిటీ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి సిటీ ఈ అమరావతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రెండోది, బంగారు పండించే భూములు ఇవి. మంచి గ్రీనరీ వస్తుంది, చెట్టు పెడితే చెట్టు బ్రహ్మాండంగా వస్తుంది. అలాంటి భూమిలో చెట్లు పెడితే ఇంకా మీకు గ్రీనరీకి కొరత ఉండదు. అంటే ఒక పక్క బ్లూ, ఒక పక్క గ్రీన్.